నమస్కారం. భారతీయ సంస్కృతిలో నృత్యం చాలా ప్రత్యేకం కదా. ఎన్నో అద్భుతమైన నృత్య రీతులున్నాయి మనకి.
అవునవును.
ఈరోజు మన దగ్గరున్న సమాచారం చూస్తుంటే భారతదేశంలో ముఖ్యమైన శాస్త్రీయ నృత్యాలు గురించి, వాటి వెనుకున్న ఆసక్తికరమైన విషయాల గురించి కొంచెం ఆమ్, లోతుగా మాట్లాడుకుందామనిపిస్తోంది.
తప్పకుండా. ఈ సమాచారం మనకు ఆ నృత్యాల వర్గీకరణ ఎలా చేశారు, వాటి మూలాలెక్కడున్నాయి, అంటే ఆ, సంగీత నాటక అకాడమీ, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఎలా గుర్తిస్తున్నాయి, వాటి శైలులు, కళాకారులు, ఇలా చాలా విషయాలు చెప్తోంది.
అవును, ఈ చర్చతో వాటి సారాంశం, వాటి మధ్య ఉన్న తేడాలు కొంచెం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు కదా.
ఖచ్చితంగా.
సరే, ముందుగా భారతీయ నృత్యాలను స్థూలంగా శాస్త్రీయ, జానపద నృత్యాలు అని విభజిస్తారని మనకు తెలుసు. అయితే ఈ శాస్త్రీయ నృత్యాలకు ఇంత కఠినమైన నియమాలు, ఆ, ముద్రలు అంటారు కదా, చేతి సంజ్ఞలు, అవి ఎందుకంత అవసరమంటారు?
మంచి ప్రశ్న. అంటే చూడండి, శాస్త్రీయ నృత్యాలు కేవలం ఆమ్, శారీరక కదలికలు కాదు, అవి భావ ప్రకటనకు, కథ చెప్పడానికి మాధ్యమాలన్నమాట.
ఓ.
అందుకే భరతముని నాట్యశాస్త్రముంది కదా, దాన్ని ఐదవ వేదమంటారు. అలాగే నందికేశ్వరుని అభినయ దర్పణం. వీటిల్లో చెప్పిన నియమాలు, ముద్రలు చాలా ముఖ్యం. అవి ఒక రకంగా నృత్యానికి వ్యాకరణం లాంటివి.
వ్యాకరణం లాగా.
అవును. ఇక్కడ చిన్న తేడా ఉంది చూడండి. సంగీత నాటక అకాడమీ ఎనిమిది నృత్యాలనే శాస్త్రీయంగా గుర్తిస్తుంది.
ఎనిమిదా?
అవును. కానీ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ వాళ్ళు ఛౌ నృత్యమని ఇంకొకటుంది, దాన్ని కూడా కలిపి తొమ్మిది నృత్యాలను శాస్త్రీయంగా పరిగణిస్తారు.
ఓ, ఈ తేడా ఉందా? సరే, ఇక నృత్యాల విషయానికొస్తే మొదటగా మన ఆంధ్రప్రదేశ్లోని కూచిపూడి గురించి మాట్లాడుకుందాం. కృష్ణా జిల్లాలోని ఆ ఊరి పేరు మీదే వచ్చింది కదా?
అవునవును, కూచిపూడి గ్రామం పేరు మీదే. దీనికి తమిళనాడులోని భాగవత మేళా నాటకానికి కొంచెం పోలికుంటుంది అంటారు. రెండూ భాగవత కథల ఆధారంగానే ఉంటాయి మరి.
ఆ.
కూచిపూడి భూమితత్వాన్ని సూచిస్తుందని కూడా ఒక నమ్మకం. దీనికి మూలం తీర్థనారాయణ యతి అని, ఆ తర్వాత ఆయన శిష్యుడు సిద్ధేంద్రయోగి దీనికి ఇప్పుడు మనం చూసే రూపాన్నిచ్చారని చెప్తారు.
సిద్ధేంద్రయోగి విన్నాను.
ఒకప్పుడు ఇది కేవలం బ్రాహ్మణ పురుషులే చేసేవారంట. కానీ క్రమంగా అందరూ నేర్చుకోవడం, ప్రదర్శించడం మొదలుపెట్టారు. రాజా రాధారెడ్డి గారు, యామిని కృష్ణమూర్తి గారు, మల్లికా సారాభాయి గారు, వీళ్ళంతా దీనికి చాలా పేరు తెచ్చారు. మల్లికా సారాభాయి భరతనాట్యం కూడా చేస్తారనుకోండి.
అవును, యామిని కృష్ణమూర్తిగారు కూడా రెండూ చేస్తారు కదా. సరే, ఇంక తమిళనాడు వెళ్దాం. భరతనాట్యం. ఇది అన్నిటికన్నా పాతది అంటారు, నిజమేనా?
అవును, చాలా ప్రాచీనమైనది. దేవదాసీలు ఆలయాల్లో చేసే దాసి అట్టం లేదా సదీర్ అనే నృత్యం నుంచే ఇది అభివృద్ధి చెందింది అని చెప్తారు.
సదీర్. ఓ.
ఆ పేరు కూడా ఉందా?
అవును, ఇది అగ్నితత్వాన్ని సూచిస్తుందని అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఏకహార్య నృత్యం. అంటే ఎక్కువగా ఒకే నర్తకి లేదా నర్తకుడు ప్రదర్శిస్తారు కదా.
పంతొమ్మిది వందల పది ప్రాంతంలో.
నిజమే, నిషేధించారు. కాని రుక్మిణీదేవి అరుండేల్లాంటి మహానుభావులు మళ్లీ దీనికి ప్రాణం పోశారు. ఆమె రాజ్యసభకు నామినేట్ అయిన మొదటి నర్తకి కూడా.
అవునా?
అలాగే పద్మసుబ్రహ్మణ్యం గారు భరత నృత్యం అనే ఒక కొత్త శైలిని కూడా సృష్టించారు. ఇంకా సోనల్ మాన్సింగ్ గారు అతి చిన్న వయసులో పద్మ విభూషణ్ అందుకున్నారు. ఆమె ఒడిస్సీలో కూడా ప్రసిద్ధురాలు.
గ్రేట్. ఇక కేరళకు వస్తే అక్కడ రెండు ముఖ్యమైన నృత్యాలున్నాయి కదా, మోహిని అట్టం ఒకటి. ఆ పేరులోనే ఏదో అందముంది.
అవును, అందమైన స్త్రీ చేసే నృత్యం అని అర్థం. ఇది పూర్తిగా మహిళలే చేసే సోలో నృత్యం. లాస్య ప్రధానంగా ఉంటుంది.
ఇది వాయువుకు ప్రతీక అని, విష్ణువు కథలకు ప్రాధాన్యత ఉంటుందని కూడా చదివాను.
నిజమే, వైష్ణవ నేపథ్యం ఎక్కువ. వ్యవహారమాల అనే పాత గ్రంథంలో దీని ప్రస్తావన ఉంది. కళామండలం కళ్యాణికుటి అమ్మగారు ఈ నృత్య పునరుద్ధరణకు చాలా కృషి చేశారు. ఆమెను మదర్ ఆఫ్ మోహిని అట్టమంటారు.
ఓ, ఇంకా రెండోది కథాకళి. ఇది చాలా నాటకీయంగా ఉంటుంది కదా, పెద్ద పెద్ద కాస్ట్యూమ్స్, మేకప్తో.
అవును, కథాకళి అంటేనే కథను ఆడటం. ఇది ఎక్కువగా పురుషులు ప్రదర్శిస్తారు, కానీ ఇప్పుడు మహిళలు కూడా చేస్తున్నారు. రామాయణ, మహాభారత కథలను ఆహా ముఖ కవళికలు, హస్తముద్రలు, ఆ అలంకరణ ద్వారా చాలా బలంగా చూపిస్తారు.
ఆ రంగులకు కూడా ప్రత్యేక అర్థాలుంటాయా?
ఖచ్చితంగా. పచ్చ, ఎరుపు, నలుపు, తెలుపు, ఒక్కో రంగు ఒక్కొక్క పాత్ర స్వభావాన్ని సూచిస్తుంది. ఇందులో నృత్యం, నటన, సంగీతం, వాద్యం, ఆహార్యం ఈ ఐదు అంశాలు కలిస్తేనే కథాకళి. గురుకుంచు కురూప్, మృణాళిని సారాభాయి గారు, ఈమె భరతనాట్యం కూడా చేశారు, లాంటి వాళ్ళు చాలా ఫేమస్. నాయర్ ఇంటి పేరు ఉన్నవాళ్లు ఎక్కువగా ఈ కళతో అనుబంధం కలిగి ఉంటారు.
సరే, ఇక ఉత్తర భారతదేశానికొస్తే కథక్. కథ చెప్పేదే కథకైందట కదా?
అవును, కథకులు లేదా కథ చెప్పేవాళ్ల నుంచే ఇది వచ్చింది. తర్వాత కాలంలో ఇది దర్బారు నృత్యంగా మారింది. లక్నో నవాబ్ వాజిద్ అలీషా దీన్ని బాగా ఆదరించారని అంటారు.
ఇందులో పాదాల కదలికలు, ఆ ఘుంగ్రూల శబ్దం చాలా ముఖ్యమంటారు.
చాలా ముఖ్యం. ఆ, పర్షియన్, మొఘల్ సంస్కృతుల ప్రభావం కూడా దీనిమీద కనిపిస్తుంది. లక్నో, జైపూర్, బనారస్, రాయ్గంజ్ అని వేర్వేరు ఘరానాలు, అంటే శైలులు ఉన్నాయి. పండిట్ బిర్జూ మహారాజ్ గారు, మహారాజ్ ఇంటి పేరు వాళ్ళు, అలాగే సితారాదేవి గారు, వీళ్ళంతా కథక్ను ప్రపంచానికి పరిచయం చేశారు.
ఈశాన్య రాష్ట్రాల వైపు వెళ్తే మణిపూర్ నుంచి మణిపురి నృత్యం.
ఇది చాలా సున్నితంగా, ప్రశాంతంగా ఉంటుంది అంటారు.
అవును, ఇది కూడా వైష్ణవ నేపథ్యంతో. ముఖ్యంగా రాధాకృష్ణుల ప్రేమకథలు, రాస్లీలల చుట్టూ అల్లుకుని ఉంటుంది. జగోయి, లాస్యం, చోలోం, తాండవం అని రెండు రకాలుంటాయి.
వాళ్ల దుస్తులు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి కదా, ఆ పొడవాటి స్కర్ట్ లాంటిది.
అవును, దాన్ని పట్లోయ్ అంటారు. ఆ పైన ఉండే బ్లౌజును కుమిన్ అంటారు. ఇంకో విశేషమేంటంటే ఇది అంతర్ముఖ నృత్యం. అంటే కళాకారులు నేరుగా ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వకుండా తమలో తాము లీనమై నర్తిస్తారు. జావేరీ సిస్టర్స్ అని నలుగురు అక్కచెల్లెళ్ళు, గురు బిపిన్ సింగ్ గారు ఈ నృత్యానికి చాలా సేవ చేశారు.
ఇక ఒడిస్సా నుంచి ఒడిస్సీ. ఇది నీటి తత్వాన్ని ప్రతిబింబిస్తుంది అని ఉదయగిరి, ఖండగిరి గుహల్లో దీనికి సంబంధించిన శిల్పాలున్నాయని విన్నాను.
నిజమే, ఇది కూడా చాలా ప్రాచీనమైన నృత్యం. ఆ గుహల్లోని శిల్పాలే దీనికి ఆధారం. త్రిభంగి భంగిమ అంటే శరీరాన్ని మూడు వంపులుగా తిప్పడం దీని ప్రత్యేకత.
ఆశ్చర్యంగా మైకెల్ జాక్సన్ పాటలో కూడా దీని ప్రస్తావన వచ్చిందట.
అవును, బ్లాక్ అండ్ వైట్ ఆల్బంలో ఒడిస్సీ నర్తకిని చూపించారట. ఇక ప్రముఖుల విషయానికొస్తే గురు కేలుచరణ్ మహాపాత్రగారు, ఆయన్ను ఒడిస్సీ పితామహుడు అంటారు. అలాగే సోనల్ మాన్సింగ్ గారు, అలర్మేల్ వల్లీగారు, ఈమె భరతనాట్యం కూడా ప్రసిద్ధురాలు. మహాపాత్ర, మోహంతి ఇంటి పేర్లు ఎక్కువగా ఈ నృత్యంతో ముడిపడి ఉంటాయి.
తరువాత అస్సాం నుంచి సత్రియా. దీనికి శాస్త్రీయ హోదా ఇటీవలే వచ్చింది కదా, రెండువేల సంవత్సరంలో అనుకుంటా.
అవును, రెండువేల సంవత్సరంలో సంగీత నాటక అకాడమీ గుర్తించింది. కానీ ఇది పదిహేనవ శతాబ్దంలోనే శ్రీమంత శంకరదేవ్ అనే వైష్ణవ గురువు ద్వారా సత్రాలు అంటే మఠాల్లో ప్రాచుర్యం పొందింది.
ఓహ్, అంత పాతదా?
అవును, భక్తి ఉద్యమ ప్రభావం ఎక్కువ. అంకియా నాట్ అనే నాటక రూపాల నుంచి వచ్చింది. భోర్గీత్ అనే ప్రత్యేక సంగీతానికి అనుగుణంగా చేస్తారు. మొదట్లో భోకట్లు అనే పురుష సన్యాసులు మాత్రమే చేసేవారు. బోరా ఇంటి పేరు వాళ్ళు. ఇంకా భారతరత్న భూపేన్ హజారికా గారికి కూడా ఈ నృత్యంతో సంబంధం ఉంది.
చివరిగా ఆ తొమ్మిదవ నృత్యం ఛౌ. ఇది పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఒడిస్సా ప్రాంతాల్లో కనిపిస్తుంది అని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ అంటోంది.
అవును, దీని ప్రత్యేకత ఏంటంటే ఇందులో మార్షల్ ఆర్ట్స్ అంటే యుద్ధ విద్యల ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పురులియా ఛౌ, సరైకేలా ఛౌ శైలిల్లో ముఖానికి ముసుగులు ధరించి ప్రదర్శిస్తారు. మయూర్భంజ్ ఛౌలో ముసుగులుండవు. గురు శశధరాచార్య లాంటి వాళ్లు దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు.
అబ్బా, వింటుంటేనే మన భారతీయ శాస్త్రీయ నృత్యాలు ఎంత గొప్పవో, ఎంత వైవిధ్యంగా ఉన్నాయో అర్థమవుతోంది. ప్రతిదానికి దాని సొంత కథ, నేపథ్యం, శైలి అద్భుతం.
నిజమే. ఇదంతా విన్నాక ఒక ఆలోచనొస్తుంది చూడండి.
ఏమిటది?
ఈ నృత్యాల వెనుక ఉన్న ఈ నియమాలు, ఈ చరిత్ర, ఈ ప్రాంతీయ నేపథ్యాలు, ఇవన్నీ తెలుసుకుని ఒక ప్రదర్శన చూస్తే ఆ అనుభూతి ఎలా మారుతుంది?
ఈ కదలికలు కేవలం అందంగా కనిపించడమే కాకుండా మన సంస్కృతి గురించి ఇంకెంత లోతైన విషయాల్లో మనకు తెలియజేస్తున్నాయి కదా. దీని గురించి ఆలోచిస్తే బావుంటుంది.